సిద్దిపేట జిల్లా కోహెడ మండలం బస్వాపూర్ గ్రామం రైతు వేదికలో మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ వ్యవసాయ మరియు అనుబంధ శాఖల ప్రభుత్వ పథకాలపైన అవగాహన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో రైతులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలోని కోహెడ వ్యవసాయ అధికారులు ప్రతినిధులు భోగేశ్వర్, కోహెడ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మంద ధర్మయ్య, బస్వాపూర్ గ్రామ శాఖ అధ్యక్షుడు తాటిపాముల ప్రవీణ్ మరియు కాంగ్రెస్ నాయకులు మాజీ సర్పంచ్ ఏడమైన సత్తయ్య, తాడం శంకర్, తాటిపాముల లింగం, బూర్కుల శ్రీనివాస్, గీతాంజలి శ్రీనివాస్, బొడిగ నరేష్, కుటుంబ రాజు, గ్రామ ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడు రైతులు కూడా రుణమాఫీ 1,00,000 రూపాయలు ఒకసారి అయింది, 1,50,000 అయింది, 2 లక్షల రూపాయల రుణం కాబోతా ఉంది. అందులో ఎవరైనా రానోళ్ళు ఉంటే వ్యవసాయ అధికారికి మీ పేరు చెప్పండి, మీ ఆధార్ కార్డు అవన్నీ ఇవ్వండి. వాళ్ళకు కూడా ఎక్కడ కూడా మిస్ కాకుండా లోన్ మాఫీ అప్లికేషన్ చేపిస్తారు. దాంతో పాటుగా 200 యూనిట్లు కరెంట్ ఎవరికైనా ఇంకా రాకపోతే ఆ 200 యూనిట్ల ఉచిత కరెంటు కూడా మీకు చేరేటట్టుగా చేసే బాధ్యత మాది. దాని తర్వాత 500 రూపాయల సిలిండర్ కూడా రాకపోతే అది కూడా ఆధార్ కార్డు, ఎందుకంటే ఆ ప్రజాపాలనల అప్లికేషన్ చక్కగా పెట్టక కొంత ఇబ్బందులు రాలేదు కావచ్చు. వాళ్ళందరికీ కూడా మన మండల ఆఫీసులో ఒక కౌంటర్ ఓపెన్ అయింది. మీరు పోయి ఈ గృహజ్యోతి 200 యూనిట్లు గ్యాస్ సిలిండర్ సంబంధించి చెప్పండి. రైతు రుణమాఫీ సంబంధించి ఏమైనా ఇబ్బంది వస్తే అగ్రికల్చర్ ఆఫీసర్ పేరు రాపియండి. ఇది కాక ఇప్పుడు వ్యవసాయ అధికారులు చెప్పే మాటలు విని దయచేసి ఇక్కడ రైతులు కొంతమంది అయినా ఉత్సాహంగా ముందుకు రండి. ఆయిల్ ఫామ్ పెడతారా, కోళ్ళ ఫామ్ పెడతారా, మేకల ఫామ్ పెడతారా, ఊరుకోడి ఫామ్ పెడతారా, మన మునగాకేస్తారా, డ్రాగన్ ఫ్రూట్ పెడతారా, మీ ఇష్టం. కానీ కొంతమంది రైతులు మీ వ్యవసాయంలో ఉండేటువంటి భూమి వరికి మాత్రమే కాకుండా మిగతా వాటికి ఒక్కసారి చేసి చూడండి, ఏ విధంగా లాభం వస్తుందో ఒక్కసారి ఆలోచన చేయండి. కోతుల పెడుతూ ఉండదు, అనేక రకాల సమస్యలు పరిష్కారం చేసుకోవచ్చు. బ్యాంకు సబ్సిడీ మీకు మార్గదర్శకత్వం చేస్తారు. ఉపాధి హామీ తరఫున కూడా మీ పొలాలకు ఏదైనా తొవ్వలు కావాలంటే వాళ్ళ ఉపాధి హామీ నుంచి తొవ్వలు వేపిస్తారు. భూమి ఏదైనా చదను కావాలంటే చదను కూడా చేయిస్తారు. ఆ విధంగా షెడ్యూల్ వేసుకునే వాళ్ళకి కావచ్చు, మిగతా అన్ని రకాల సహకారం చేస్తారు. దయచేసి ఓపికగా ఒక అర్ధ గంట సేపు వాళ్ళు చెప్పేది వినండి. విన్న తర్వాత మీకు ఏమేమి కావాలో, నేను ఆయిల్ ఫామ్ పెట్టదలుచుకున్నా అంటే ఆయిల్ ఫామ్ దగ్గర అధికారికి వచ్చి పేరు రాయించుకోండి.